అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఊహించిన విధంగా కూడా ఊహించిన విధంగా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతన్నులంతా కూడా ఎప్పుడెప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తుంటే ప్రభుత్వం మనకు ఇప్పటికే చాలా వాయిదాలు వేసింది. మరి ఇక్కడ తాజాగా మరొక వాయిదా అయితే పడింది. అంటే పిఎం కిసాన్ సాయాన్ని పంతొమ్మిదో విడత జరిగే అంటే పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్తో నిర్ణయం తీసుకుని అక్కడ డిసైడ్ చేస్తాం డేట్ అనేది అని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఇరవై నుంచి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మనకు ఇరవై నుంచి ఇస్తారా లేదా ఇరవై నాలుగు నుంచి ఇస్తారా అని చెప్పేసి కూడా ప్రభుత్వం ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పంతొమ్మిదో తారీఖున అయితే మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది. నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి తొలి విడతలో ఎంత డబ్బులు జమ కాబోతుంది, ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం ఆ ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మనకు డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై తా ఇరవై విడత అంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందో ఆ ఇరవై విడతతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవను విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ఆ ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ విడతల వారీగా ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవాన్ని కాస్త మనకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం చేసి మనకు తొలి విడతలో ఏడు వేల రూపాయలను ఇవ్వనున్నట్లు ఆదేశాలు అయితే అందించింది. ఇక తొలి విడతలో మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలు మీకు అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకోమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా గత నెల ఇరవై ఐదు వరకు కూడా కొత్త పాత రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి రైతులంతా కూడా అప్లై చేసుకున్నారు. మరి ఇట్లా అప్లై చేసుకుని ఎవరైతే మనకు రైతులు అర్హుల జాబితాలో పేర్లు కలిగి ఉన్నారో ఈ అర్హుల జాబితా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి అన్నమాట. మరి ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా చేసుకోలేదని చెప్పి ప్రభుత్వం అయితే భావించింది. ఎవరైతే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులంతా కూడా వెంటనే మరొక పది రోజులు మాత్రమే సమయం ఉంది. పంతొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దాని తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇరవయో తారీఖు లేదా ఇరవై నాలుగో తారీఖున విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఆలోపు మీరు అంటే ఈ నెల ఐదు లోపే చేసుకోమని చెప్పి చెప్పారు. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కూడా వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ప్రతి రైతు కూడా మొట్టమొదటగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ లేకపోతే మీకు ఏ ఒక్క పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈకేవైసీతో పాటు చేసుకోవాల్సినటువంటి రెండో రెండో పని చూస్తే మనకు ఎన్పిసిఐ లింకు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, ఇంట్లో కూర్చునే ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే దానికి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. చేయొచ్చు ఈకేవైసీ అనేది. లేదు అలా వీలు కాదు మాకు తెలియదు అనుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు, లేకపోతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. చాలా ఇంపార్టెంట్ ఈకేవైసీ అనేది. ఈకేవైసీ లేకపోతే మీకు ఈ డబ్బులు పూర్తిగా పడవు అకౌంట్లోకి. కాబట్టి వెంటనే ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా ఈకేవైసీకి మాత్రం నిరంతరంగా ఉంటుంది టైం అనేది. మీరు ఇప్పుడే వెళ్ళి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు రైతులు చేయాల్సినటువంటి మరొక పెద్ద పని ఎన్పిసిఐ లింకు. అంటే మీ యొక్క ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్కు ఏదో ఒక అకౌంట్కు మీరు ఎన్పిసిఐ లింకు అంటే ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈకేవైసీకి సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు పూర్తి చేయండి. వెంటనే మీ బ్యాంకు లేదా మనకు బ్యాంకుకు వెళ్ళండి, ముందుగా అక్కడ అకౌంట్కి లింక్ ఉందా లేదా కనుక్కోండి. ఒకవేళ లింక్ లేకపోతే లింక్ అనేది చేయించుకోండి. లేదు మీరు సచివాలయానికి వెళ్ళి కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా అక్కడ అంటే ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకుని తర్వాత తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఇది ఇంపార్టెంట్ ఎన్పిసిఐ లింక్. ఎన్పిసిఐ ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు మర్చిపోకుండా కంప్లీట్ చేయండి. మరి ఎన్పిసిఐ లింక్తో పాటు ఎవరైతే మనకు రైతులు అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరినీ కూడా తీసివేయడానికి ఈ యొక్క పథకం నుంచి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా యాభై లక్షల పై మంది రైతులు ఉంటే కేవలం నలభై లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని, ఈ నలభై లక్షల మందిలో కూడా మనకు మన విడతగా అంటే రైతులకు ఏడు వేల రూపాయల వరకు కూడా అందించేందుకు ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి ఈ రైతు గుర్తింపు కార్డు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ నేను గత వీడియోలో అంతా కూడా చెప్పడం జరిగింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చేయాల్సినటువంటి మరొక పని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ ద్వారా కూడా వారికి మేలు చేయబోతోంది. మరి రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి గతంలో గత ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు పంటలు నష్టపోవడం జరిగింది. మరి చాలామంది రైతులు పంటలు నష్టపోవడంతో పంట నష్టపరిహారం కింద రైతులకు సాయం చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వారికి డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులను అయితే అమలు చేస్తున్నట్టు, జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇవి చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషను ఇవి ఉంటే మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. డబ్బులు కూడా వెంటనే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బుల విడుదలకు సంబంధించి అర్హుల లిస్టులు అయితే ఇచ్చింది, మనం గత వీడియోలో చెప్పినట్లు. మరి అర్హుల లిస్టులో కూడా మీ పేర్లు అనేది చెక్ చేసుకోండి ఒకసారి. అర్హుల జాబితాలో పేరుంటే కన్ఫర్మ్గా మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. అక్కడ కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఏడు వేల రూపాయలకు సంబంధించి తాజా సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నట్లుగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు రైతులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి అప్డేట్ను మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి.